Welcome to Harinya sarees అండి. ఈరోజు వసుంధర వెంకటగిరి కాటన్ అండి. వెంకటగిరి కాటన్ వసుంధరలో వస్తాయి మనకి. వెంకటగిరి కాటన్ లో క్లాత్ అయితే చాలా లావు ఉంటుందండి. లావు అంటే మరీ లావు ఉండదు, చాలా మెత్తగా ఉంటుంది. రెండు ఉతుకులు వేయగానే మనకి చాలా సాఫ్ట్ అయిపోద్ది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. మనం డిజైన్ అయితే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చీర. ఇది వసుంధర కాటన్ అండి. వెంకటగిరి వసుంధర కాటన్ అండి. వెంకటగిరిలోనే మనకి ప్రింట్ అవుతాయి. శారీ మొత్తం ఈ విధంగా వస్తుందండి. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. డిజైన్ ప్రింటెడ్ క్లాత్ అయితే చాలా బాగా వస్తుంది. మనం కలర్ అయితే పోదు. మనకి బ్లౌజ్ కూడా చూపిస్తానండి. ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా పెద్ద బ్లౌజ్ వస్తుందండి. చాలా చాలా మీటర్ పైన ఉంటుంది బ్లౌజ్ అయితే. శారీ కూడా చాలా పెద్ద శారీ వస్తుంది మనకి. మనకి కటింగ్ మటుకు బాగా వస్తుందండి. లావోటలు కూడా చాలా బాగా సరిపోద్దండి శారీ. మనకి ఇట్లో కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇది ఒక కలర్ అండి. ఈ డిజైన్లో కలర్స్ చూపిస్తున్నాను. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. చూడండి, కలర్స్ అయితే చాలా బాగా వస్తాయండి. చాలా చీరలు వస్తున్నాయండి. అన్ని వీడియోస్ పెడుతున్నాను చూడండి. మీకు నచ్చిన చీర స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఈ శారీ అయితే మనకి చూడండి, ఇది వేరే డిజైన్ అండి. ఇప్పుడు చూపించిన చార్ట్ అంతా ఒకే డిజైన్లో కలర్స్ చూపించాను. ఇది వేరే డిజైన్ చూడండి, ఇది వేరే డిజైన్. ఇది ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ వస్తుందండి. చూపిస్తాను అది కూడా. చూడండి, ఈ డిజైన్ ఈ విధంగా వస్తుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. చూడండి, ఇది ఒక డిజైన్ అండి. అన్ని డిజైన్లు ఒక్కొక్కటి వస్తుందండి. కొన్ని సెట్ వైజ్ వస్తాయి, కొన్ని సింగిల్ డిజైన్ కూడా వస్తాయండి. చూడండి, ఇది ఒక డిజైన్ అండి. కాస్ట్ అయితే 700 రూపాయలు ఇస్తాయండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తారండి. కాస్ట్ వచ్చి 700 రూపాయలు అండి. చూడండి, ఈ డిజైన్ పడుతుందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. చూడండి, ఇవన్నీ వసుంధర కాటన్ అండి. వెంకటగిరి వసుంధర కాటన్ అండి. మీకు నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. 700 రూపాయలు. మీ ఫ్రెండ్స్కి కూడా వీడియో షేర్ చేయండి. చూడండి ఎన్ని కలర్స్, చూడండి ఎన్ని వచ్చినాయి కలర్స్. అన్ని సింగిల్ డిజైన్ ఉన్నాయి, సెట్ వైజ్ వస్తాయి.
చాక్లెట్ కలర్ కూడా చాలా బాగుందండి. చాక్లెట్ కలర్ మనకు ప్రింట్ సూపర్ వచ్చింది. కటింగ్ అయితే పక్కా అండి, తక్కువ మూర తగ్గదండి, మూర అయితే పర్ఫెక్ట్ అండి. వసుంధర వెంకటగిరి వసుంధర అంటే క్లాత్ కూడా చాలా గట్టిగా ఉంటుందండి. మెత్తగా రెండు ఉతుకులు వేయగానే ఉతకగానే మెత్తగా సాఫ్ట్గా వచ్చేస్తుంది క్లాత్, దూదిలాగా. మీకు నచ్చితే వాట్సాప్ మీద చేయండి వెంటనే. చూడండి ఎన్ని కలర్స్ పెడుతున్నాను. చూడండి ఎన్ని పెడుతున్న కలర్స్ అన్ని, చాలా కలర్స్ చాలా డిజైన్స్ వచ్చాయండి. చూడండి ఎన్ని డిజైన్స్. మనకి జాకెట్ అయితే దీనికి కంటిన్యూగా ఉంటుందండి, మనకి విడిగా రాదు. మీటర్ జాకెట్ వస్తుంది. మెరూన్ కలర్ చూడండి ఎంత బాగుందో. మెంతి కలర్కి రెడ్ అంచు భలే వచ్చిందండి. ఇది మొత్తం సుబోరి ప్రింట్, బాందిని ప్రింట్ మిక్స్తో వస్తుంది. మనకి ఎక్కువ బాందిని సుబోరి ప్రింట్తోనే వస్తాయి. చూడండి. సో ఇది బిస్కెట్ కలర్కి వసుంధర కాటన్ అండి, వెంకటగిరి వసుంధర కాటన్ 700 రూపాయలు అండి. ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. హార్నెస్ శారీస్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.